వచ్చిందండి. పిల్లలు కానీ డ్వాక్రా గ్రూప్ వాళ్ళే కానీ అన్నీ బాగానే వచ్చినాయి. 45 సంవత్సరాలే కానీ అన్నీ బాగానే వచ్చినాయండి.
కుటుంబానికి కావాల్సిన జగన్ గారు ఇచ్చిన పథకాల నుంచి 90% మాకు అందినాయండి. మాకైతే తృప్తిగా ఉందండి. మాకు ఇవి మాకు చాలా సహాయకరంగాను మమ్మల్ని ప్రోత్సాహకరంగాను ముందుకు తీసుకెళ్తున్నాయి.
గతంలో ఎలా ఉండేది?
గతంలో మాకు ఇలాంటివి ఏవీ లేవండి. జన్మభూమి కమిటీ దగ్గరికి వెళ్ళి అప్రూవల్ తెచ్చుకోమనేవాళ్ళు. ఎటువంటి చిన్న విషయానికైనా జన్మభూమి కమిటీ దగ్గరికి వెళ్ళమనేవాళ్ళు. ఇవాళ ఆ సమస్య లేకుండా మా దగ్గరికి వచ్చి మీ సమస్య ఏంటని అడిగే ప్రభుత్వం మాకు కావాలని కోరుకుంటున్నాం.
అన్నీ అసలు ఇది వచ్చింది ఇది రాలేదనే పని లేదండి. అన్నీ మాకు ఉపయోగపడే ప్రభుత్వ పథకాలు వచ్చినాయండి. మాకు అన్ని మేలులే జరుగుతున్నాయి. 45 సంవత్సరాల వాళ్ళకే కానీ, మాకు పెన్షనే కానీ, అమ్మఒడే కానీ, పిల్లలకి మా మనవాళ్ళకి అన్ని విధాలుగా మాకు ఉపయోగపడుతుంది. గతంలో ఏవి మాకు ఏమీ అందలేదండి. ఏదన్నా ఉంటే మాకు కమిటీకి వెళ్ళమని వాళ్ళు, మాకు అక్కడ ఏమో వాళ్ళు ఏం చెప్పేవాళ్ళు కాదండి. మాకు ఎలా అసలు మా ముందుకే వచ్చి పాలన చేసినట్టుగా ఉంది. మాకు జగన్ గారి ప్రభుత్వం మా బిడ్డేనండి, మా పెద్ద బిడ్డలాగా మాకు చేస్తున్నాడు. మాకు జగన్ గారికి ధన్యవాదాలండి.
వచ్చిందండి. పిల్లలు కానీ డ్వాక్రా గ్రూప్ వాళ్ళే కానీ అన్నీ బాగానే వచ్చినాయి. 45 సంవత్సరాలే కానీ అన్నీ బాగానే వచ్చినాయండి.
కుటుంబానికి కావాల్సిన జగన్ గారు ఇచ్చిన పథకాల నుంచి 90% మాకు అందినాయండి. మాకైతే తృప్తిగా ఉందండి. మాకు ఇవి మాకు చాలా సహాయకరంగాను మమ్మల్ని ప్రోత్సాహకరంగాను ముందుకు తీసుకెళ్తున్నాయి.
గతంలో ఎలా ఉండేది?
గతంలో మాకు ఇలాంటివి ఏవీ లేవండి. జన్మభూమి కమిటీ దగ్గరికి వెళ్ళి అప్రూవల్ తెచ్చుకోమనేవాళ్ళు. ఎటువంటి చిన్న విషయానికైనా జన్మభూమి కమిటీ దగ్గరికి వెళ్ళమనేవాళ్ళు. ఇవాళ ఆ సమస్య లేకుండా మా దగ్గరికి వచ్చి మీ సమస్య ఏంటని అడిగే ప్రభుత్వం మాకు కావాలని కోరుకుంటున్నాం.